హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Homey Kitchen. ఈరోజు రెసిపీ బీరకాయ పప్పు. బీరకాయ పప్పు కామన్ రెసిపీయే కదా, అందరికీ తెలిసిందే కదా అనుకుంటారు కదా. అయినప్పటికీ ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చేస్తారు కదా. సో నేనైతే బీరకాయ ఎలాంటి పచ్చి వాసన పసిరి వాసన రాకుండా రుచిగా కమ్మగా హెల్తీ పద్ధతిలో ఎలా చేస్తానో ఈరోజు వీడియోలో చూపిస్తాను. మామూలుగా అయితే బీరకాయ అనగానే చాలామంది ఎందుకో ఇష్టపడరు, బట్ నాకైతే బీరకాయ చాలా నచ్చుతుందండి. వెజిటబుల్స్ అన్నిటికంటే బీరకాయ ఎందుకో బాగా నచ్చుతుంది. మనం కొబ్బరి చట్నీ ఎలా అయితే 100% యూజ్ చేసుకుంటామో కూరగాయల్లో బీరకాయని కూడా అలాగే 100% యూజ్ చేసుకోవచ్చు. అంత మంచి వెజిటేబుల్ ఇది. సో మరి బీరకాయ పప్పు చేసుకోవడం కోసం ఫస్ట్ నేను ఒక పావు కేజీ బీరకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కున్న తర్వాతే వీటిని పొట్టు తీసి మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. మరీ చిన్న ముక్కలుగా కట్ చేస్తే పప్పులో వేసినప్పుడు అవి బాగా చితికిపోయి మ్యాష్ అయిపోతాయి, అప్పుడు తినడానికి అంత బాగోదు. కాబట్టి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. జనరల్గా సమ్మర్లో వచ్చే బీరకాయలు ఎక్కువ చేదుగా ఉంటాయండి. అలా చేదుగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోకుండా కట్ చేసుకుంటే కూర మొత్తం పాడైపోతుంది. అందుకని ముందుగా బీరకాయని మధ్యలోకి కట్ చేసి ఒక చిన్న ముక్క తీసుకుని నోట్లో పెట్టుకొని చూసుకున్నారంటే చేదు ఉందో లేదో తెలిసిపోతుంది. ఆ తర్వాత మనకి కావాల్సినట్టుగా కట్ చేసుకోవచ్చు. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని ఒక 100 గ్రాముల కందిపప్పును తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ పప్పుని 1-2 సార్లు బాగా కడుక్కొని ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం చింతపండు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో 3 గ్లాసులు మంచినీళ్ళు వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఈ లోపల పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఈ ఆయిల్లో వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు బీరకాయలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. ఈ లోపల పప్పు బాగా ఉడికిపోయి ఆవిరి మొత్తం బయటకు పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకున్నాను. చూడండి పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకుని పప్పు రుబ్బుతో మెదపకుండా జస్ట్ గరిటెతో అలా ఒక నిమిషం పాటు కలుపుతూ ఉన్నామంటే పప్పు మరీ మెత్తగా పేస్ట్లా అయిపోకుండా కొంచెం బద్ద బద్దలా ఉంటుంది. ఇలా ఉంటే పప్పు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మీరు పప్పు ఎంత పలుచగా తినాలనుకుంటే అన్ని వేడి నీళ్ళు వేసుకోండి. నేనైతే దాదాపుగా ఒక 250 ml వరకు వాటర్ వేస్తున్నాను, వేడి నీళ్ళు వేస్తున్నాను. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పప్పు అంతటిని మనం బీరకాయని ఆల్రెడీ ఫ్రై చేసుకుంటూ ఉన్నాం కదా, ఈ ఫ్రై చేసుకుంటున్న బీరకాయలో ఈ పప్పుని వేసేయాలి. బీరకాయ ఆల్మోస్ట్ ఒక 90% వరకు వాటర్ అంతా లేకుండా ఎగిరిపోయి కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పుని దీంట్లో వేసేసుకొని ఈ రెండింటిని బాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు పప్పు బీరకాయ రెండు కలిపి ఉడికేంత వరకు మగ్గించండి. ఇలా మగ్గించిన తర్వాత ఒకసారి ఉప్పు పులుపు సరిపోయినాయేమో చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువ అయితే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పులుపు ఎక్కువైంది అనిపిస్తే ఇంకొంచెం హాట్ వాటర్ ఇందులో వేసుకొని టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీనిని పక్కకి దించుకొని పోపు పెట్టుకోవడం కోసం ఒక గిన్నె పెట్టుకోండి. మామూలుగా మనం పప్పుకి తాలింపు ఎలా వేస్తామో అలాగే వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం మెంతులు వేసి మెంతులు వేగిన తర్వాత 1 టీ స్పూన్ పోపు దినుసులు వేస్తున్నాను. అన్నీ కలిపిన పోపు దినుసులు వేస్తున్నాను. అలాగే దంచుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు, తుంచుకున్న 2-3 ఎండుమిర్చి వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుని పోపుని దోరగా వేయించుకోండి. ఇప్పుడు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పప్పు బీరకాయని పోపులో వేసేద్దాం. ఇలా వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని అన్నీ సరిపోయినాయా లేదా అని ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకోండి. చివరిగా మీకు ఇష్టమైతే పుదీనా కొత్తిమీర తరుగును కూడా ఇందులో వేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది, ఇంకా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అంతేనండి, బీరకాయ పప్పు చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఈ మెథడ్లో చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. సహజంగా బీరకాయలో ఉండే పసిరి వాసన, పచ్చిదనం అనేది ఏ మాత్రమూ తెలియదండి, అంత బాగుంటుంది. ఈ మెథడ్ మీకు నచ్చిందంటే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching.